వైసీపీలో కామెడీగాళ్ళు ఎక్కువ. వాళ్ళ మాటలతో చేష్టలతో కామెడీ తెగ పండిస్తారు. అలాంటి కామెడీగాళ్ళలో ఒకడు గుడివాడ అమర్నాథ్. జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్ అయిన వ్యక్తి కూడా ఈయనే. జగన్ మంత్రివర్గంలో IT శాఖ మంత్రిగా వెలగబెట్టిన ఈయన గారు పెట్టుబడుల గురించి తప్పిస్తే అన్నింటి గురించి మాట్లాడేవాడు. మీడియా వాళ్ళు పెట్టుబడుల గురించి అడిగితే కోడి గుడ్డు కథ చెప్పిన కమీడియన్ ఈయనే. దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి ఒకే ఒక్కసారి వెళ్ళి అక్కడ చలి ఎక్కువగా ఉందని వెళ్ళడమే మానేసిన ప్రబుద్ధుడు కూడా ఈయనే. అప్పుడప్పుడు మీడియా ముందుకి వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ గురించి కూడా అంతే. మనకు డేటా సెంటర్ ఎందుకు, డెవలప్మెంట్ కావాలి అని అక్కడికి ఈయన గారేదో టెక్నాలజీ నిపుణుడు అయినట్టుగా చెప్పాడు. డేటా సెంటర్లో ఉద్యోగాలు రావు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయో గూగుల్ వాళ్ళ చేత చెప్పించండి అని ఇంకో స్టేట్మెంట్ ఇచ్చి నెటిజన్లతో చివాట్లు తిన్నాడు. ఈయన గారికి IT industry గురించి తెలియదు. ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఒక్క IT కంపెనీని కూడా కలవలేదు. ఏం తెలుసునని డేటా సెంటర్ మీద కామెంట్స్ చేస్తున్నాడో తెలియదు. వైసీపీలో ప్రతి వాడికి ప్యాషన్ అయిపోయింది. కూటమి ప్రభుత్వం ఏం చేసినా విమర్శించడమే వాళ్ళకు ఒక పనిగా పెట్టుకున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారో అనే ధ్యాస లేదు. రాష్ట్ర యువత గూగుల్ విశాఖకు రావడాన్ని స్వాగతిస్తుంటే గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి chandrababu లోకేష్ను విమర్శించడమే పని.